హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని పవర్ఫుల్ రెమెడీతో మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజు విశిష్టత ఏమిటి అనేది కూడా మీ అందరికీ తెలుసు ఆల్రెడీ, అయినా తెలియని వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నానమాట. పౌర్ణమి అలాగే గ్రహణం రెండు కలిసి వచ్చినాయండి ఈ రోజున. ఇట్లాంటి అరుదైన రోజులు వచ్చినప్పుడు మనం చిన్న పరిహారాన్ని చేసుకోవడం వలన మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం అనేది మొత్తం తొలగిపోతుందన్నమాట. దరిద్ర దేవత మన ఇంట్లోంచి వెళ్ళిపోవటానికి, అదృష్టం అనేది కలిసి రావటానికి ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ పరిహారం అనేది ప్రతి ఒక్కళ్ళకి కూడా బాగా కలిసి వస్తుందండి. కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోకుండా, మళ్ళీ ఏళ్ల తరబడి మనకి ఈ పౌర్ణమి ఈ గ్రహణం అనేవి రావు కాబట్టి ఏళ్ల తరబడి ఎన్నో సంవత్సరాలకి వచ్చినటువంటి ఇలాంటి అరుదైనటువంటి అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకుండా ఈ పరిహారాన్ని చేసుకుంటారని కోరుకుంటున్నానండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. కాబట్టి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు సాయంత్రం పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా సరే మీకు కుదిరిన సమయంలో ఈ చిన్న పరిహారాన్ని అయితే తప్పకుండా చేసుకోండి. లేదక్క మేము పగలు ఇంట్లో ఉండము, రాత్రి పడుకోబోయేటప్పుడు చేయవచ్చా అంటే ఖచ్చితంగా చేయవచ్చండి, ఎలాంటి ఇబ్బంది ఉండదనమాట. సాయంత్రం మీరు ఫుడ్ తిని అంతా ది ఈ పరిహారాన్ని మనం వంటగదిలో చేసుకోవాలి కాబట్టి ఫుడ్ అనేది తినేసి అయిపోయిన తర్వాత వంటగదిని శుభ్రం చేసుకొని ఈ పరిహారాన్ని అయితే చేయండి. ఎందుకంటే మనకి ఇంట్లో సింక్ నిండా అంట్లు, స్టవ్ నిండా పాలు పొంగిపోయి, అన్నం పొంగిపోయి, కూరలు అంతా అలా డస్ట్గా ఉండటం వలన మనం చేసే పరిహారాలు అనేవి కూడా మనకి ఫలించవన్నమాట. ఎప్పుడైతే శుభ్రం అనేది ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి కొలువై ఉంటుందండి. చిందరవందరగా అంతా ఆగమ్యంగా అంటే సింకు నిండా అంట్లు వేసి ఎక్కడివక్కడ పెట్టేస్తే జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ముందుగా మనం పరిహారాన్ని చేసే చోట అంటే వంటగదిలో ఆ మొత్తం క్లీన్ చేసుకొని స్నానం చేసిన తర్వాత ఈ పరిహారాన్ని అయితే చేయండి.
అయితే ఇప్పుడు చెప్పబోయేటువంటి వస్తువులన్నీ ఇంట్లో ఉండేవేనండి. చిన్న వస్తువులు, చాలా తేలికగా చేసుకునే పరిహారం అన్నమాట. ఆ వస్తువులన్నింటినీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి ఆడవాళ్ళు చేయాలి, మగవాళ్ళు చేయాలి అనేటువంటి నియమాలు అయితే ఏమీ లేవండి. కాబట్టి ఎవరైనా ఖచ్చితంగా చేసుకోవచ్చు అనమాట. అయితే చేసుకునే ముందు మీరు ఆ సమయంలో నాన్ వెజ్ అనేది అస్సలు తినకండి. ఈరోజు గ్రహణం కాబట్టి అసలు తినకుండా ఉండటం అనేది చాలా మంచిదనమాట. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు అని ఈ విషయం చెప్పడం జరిగిందండి. మళ్ళీ మళ్ళీ అదే విషయాన్ని చెప్పారు, పద్దాకలు చెప్తున్నారు అని అస్సలు విసుక్కోకండి. ఎందుకంటే ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే తెలియకపోయి ఉండవచ్చు కదా, వాళ్ళ కోసం చెప్పడం జరిగిందనమాట. మీరు సాయంత్రం భోజనం చేసి స్నానం చేసిన తరువాత వంటగది మొత్తం శుభ్రం చేసుకొని గిన్నెలన్నీ తోమివేసి తర్వాత స్టవ్ మస్ట్ అండ్ షుడ్గా, అంటే ముందుగా అసలు మనం చేయబోయే పరిహారం అనేది ఆ స్టవ్ మీద పెట్టబోతున్నాం కాబట్టి స్టవ్ అనేది మొత్తం చక్కగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసిన తర్వాతే ఈ పరిహారాన్ని చేయండి. అయితే దీనికోసం మీరు తీసుకోవాల్సిన వస్తువులు ఏమిటి అనేది మీకు ఇప్పుడు స్క్రీన్ పైన కూడా చూపిస్తాను, చెప్తానండి. ఇవి కొత్తగా ఇంట్లోకి కొనుక్కొని తేవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇంట్లో ఉన్న వాటిని మనం ఈరోజు ఉపయోగించుకోవచ్చు. ఇంతకుముందు వీడియోస్లో మనం రాళ్ల ఉప్పు అలాంటివి ఆ రోజున కొని ఇంటికి తెచ్చుకోండి అని చెప్పడం జరిగిందండి. ఇప్పుడు చేయబోయే పరిహారానికి అలా ప్రత్యేకంగా కొని తీసుకురావాల్సినంత అవసరం అయితే ఉండదు. ఇంట్లో ఉన్న అప్పుడు ఉన్న వాటినే మనం యూస్ చేసుకోవచ్చు అన్నమాట. దానికోసం అయితే మీరు ముందుగా ఒక స్టీల్ కానీ గాజు కానీ బౌల్ని అయితే తీసుకోండి. ఆ బౌల్ నిండా ఒక గుప్పెడు, అంటే మన అరచేతితో గుప్పెడు ఉప్పుని తీసుకుని ఆ బౌల్లో వేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత ఒక చిటికెడు పసుపు, కుంకుమ, అలాగే నల్ల నువ్వులు. నల్ల నువ్వులు ఖచ్చితంగా అందరి ఇళ్లల్లో ఉండవు, ఉండకపోవచ్చండి. నువ్వులు లేని వాళ్ళు ఆవాలు వేసుకోండి. ఆవాలు సపరేట్గా లేవక్క ఇప్పటికిప్పుడు ఎలా అనుకున్న వాళ్ళు ఉట్టిగా కళ్ళు ఉప్పు అయినా వేసుకోండి. రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు అంటారు కదండి, ఆ ఉప్పునైనా వేసుకోవచ్చు అన్నమాట. ఉప్పు వేసిన తర్వాత చిటికెడు పసుపు, కుంకుమ వేయండి. అవి వేసుకున్న తర్వాత ఒక రెండు రూపాయల కాయిన్ ఉంటుంది కదండి మనకి. నేను ప్రత్యేకంగా వన్ రూపీ అయితే వన్, ఫైవ్ అయితే ఫైవ్, టూ అయితే టూ అని పర్టికులర్గా చెప్తున్నానండి. అదే మాత్రమే ఉపయోగించండి. ఒక టూ రూపీస్ కాయిన్ ఉంటుంది కదా, మనం ఈ ఉప్పు పసుపు ఇవి ఏవైతే వేసి ఉన్నామో వాటిపైన ఈ రెండు రూపాయల కాయిన్ అనేది ఉంచండి. అలా ఉంచిన ఆ ప్లేట్ని, బౌల్ని రాత్రి సమయంలో మీరు పడుకోబోయే ముందు కానీ, లేదక్కా మేము ఇంట్లో ఖాళీగా ఉన్నాము అనుకున్న వాళ్ళు పగలైనా పెట్టుకోవచ్చు. అయితే పగలు పెట్టుకుంటే సాయంత్రం వంటకి ఇబ్బంది అవుతుందని నేను సాయంత్రం చేసుకోండి బాగుంటుంది అని చెప్పానన్నమాట.
అయితే ఇలా పెట్టి ఇది స్టవ్ గ్యాస్ స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన దాన్ని ఈ రోజు మొత్తం ఉంచాలన్నమాట, తీయకూడదు అసలు. రేపటి రోజున తీయవలసి ఉంటుంది. అందుకనేసే మీకు నైట్ టైం చేసుకుంటే ఉపయోగం అంటే కలిసి వస్తుంది, బాగా ఫ్రీగా ఉంటుంది అని చెప్పానన్నమాట. లేదు ఇప్పుడల్లా మేము ఏమీ యూస్ చేయము స్టవ్ అనుకుంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజున మనకి ఆ తిథి అనేది, గ్రహణం అనేది మనకి పౌర్ణమి తిథి అనేది ఉంది కాబట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు. అయితే పన్నెండు గంటల లోపు మాత్రమే చేయండి. అలా పెట్టుకున్న బౌల్ని రాత్రి మొత్తం అలాగే ఆ స్టవ్ పైన ఉంచేసేయండి. ఎప్పుడైతే మీరు మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవటానికి రాళ్ల ఉప్పు అనేది పెట్టారో ఆ ఉప్పు కానీ నువ్వులు కానీ ఏవైనా సరే మన ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని తీసివేస్తాయి అన్నమాట. అలాగే పసుపు కుంకుమ డబ్బులు రూపాయి కాయిన్ పెట్టాం కదండి, టూ రూపీస్ కాయిన్, అవి ధనాన్ని అట్రాక్షన్ చేయటం కోసం, ధనం నిల్వ ఉండకో నిల్వ ఉండటం కోసం, లక్ష్మీదేవి మన ఇంట స్థిరంగా నివాసం ఏర్పరచుకోవటం కోసం అయితే అవి ఉపయోగపడతాయి అన్నమాట. అందుకోసమని మీకు కరెక్ట్గా మీ ఇంట్లో ఉన్న వస్తువులతో ఇలాంటి పరిహారం చేసుకోండి అని చెప్పడం జరిగింది. అయితే ఎప్పుడైతే మనం ఇలా స్టవ్ మీద పెట్టుకోవటం ప్రారంభిస్తామో ఖచ్చితంగా ఎప్పుడైనా మన ఇంటి మొత్తం మీద మనకి శని ఉంది, దరిద్ర జ్యేష్ఠాదేవి ఉంది అంటే అది ఒక్క కిచెన్లోనే అండి. ఎందుకంటే మనకి బద్ధకం వలన కానీ మన యొక్క పనితీరును బట్టి లేదా కొంతమందికి సమయం దొరకకో మనం కిచెన్ని క్లీన్ చేయటం అనేది కొద్దిగా అశ్రద్ధ చేస్తూ ఉంటారు. అలా అశ్రద్ధ చేయటం వలన అక్కడ మనకి జ్యేష్ఠాదేవి కొలువై ఉంటుంది. అలాంటి జ్యేష్ఠాదేవిని మనం నెట్టివేసి లక్ష్మీదేవిని స్థిరంగా నిలవుంచుకోవటం కోసమైతే ఈ పరిహారాన్ని చెప్పామన్నమాట. అలా గ్యాస్ స్టవ్ పైన ఉంచుకోండి. ఉంచిన తర్వాత మరుసటి రోజు ఉదయం లేచిన తర్వాత మీరు ఆ టూ రూపీస్ కాయిన్ కొనుక్కోవటానికి పిల్లలకి ఇవ్వచ్చు, లేదంటే ఎందుకు అనుకున్న వాళ్ళు ఎవరికైనా బయట గుడి దగ్గర ఎక్కడైనా మనకి ఉంటారు కదండి అడుక్కునే, బయట తీసుకునే వాళ్ళు, వాళ్ళకి దానంగా అయినా ఎవరికైనా ఇవ్వవచ్చు అనమాట. ఈ ఉప్పు నువ్వులు అనేది పసుపు కుంకుమ వేసిన వాటిని ఎక్కడైనా పారే నీళ్ళల్లో కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ వేయండి. ఎలాంటి ఇబ్బంది ఉండదండి. మన పెరట్లో ఉన్న చెట్లల్లో అయినా వేయవచ్చు. ఎందుకంటే అది నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది, ఉప్పు అనేది కరిగిపోతుంది కాబట్టి అలా వేసుకోవచ్చు అనమాట. లేదు మాకు అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు పారే నీళ్ళల్లో వేయండి. ఎప్పుడైనా మన ఇంట్లో ఉన్నదాన్ని మనం నెగిటివ్ ఎనర్జీని తీసేసినప్పుడు ఎక్కడికో వెళ్ళవసరం లేదండి, దగ్గరలో ఉన్న చోట వేయవచ్చు. వేసిన తర్వాత కాళ్ళు చేతులు ముఖం అనేది కడుక్కోండి, ఎందుకంటే ఆ నెగిటివ్ ఎనర్జీ మనతోటి రాకుండా ఉండటం కోసం అనమాట.
మీరు ఇలా చేసామక్క మరి వీటిని ఇట్లా ఎన్ని రోజులకు చేయవచ్చు అంటే ఖచ్చితంగా ప్రతి పౌర్ణమికి కూడా ఇలా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ నెలలో చేసాము అయిపోయింది కదా, మళ్ళీ గ్రహణం రోజు చేయాలా అంటే అలాంటిది ఏమీ లేదండి. ప్రతి పౌర్ణమికి కూడా ఖచ్చితంగా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్పాను అనుకోవద్దనమాట. ఇలాంటి పరిహారాలు అనేవి చేసుకోవటం, ఇంట్లో ఉన్న చిన్న చిన్న వస్తువులతో, మనకు అందుబాటులో ఉన్న వస్తువులతో ఇలాంటి పరిహారాలు అనేవి చేసుకోవటం వలన మన ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుందండి. మనకి ధనానికి ఎలాంటి లోటు రానివ్వదనమాట. ఆడవాళ్ళు ఇంట్లో ఉండేవాళ్ళైతే ఖచ్చితంగా ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవటం వలన ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఎప్పుడు రావాలి అని ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే సుగంధభరితంగా ఉండేటువంటి ఇళ్లల్లో అయితే ఆ తల్లి ఇంకా తొందరగా వస్తుందన్నమాట. దానికోసం ఏం చేయాలి, అలాంటి సుగంధభరితమైనవి ఏమి దొరుకుతాయి, ఎలా చేసుకోవాలి అని ఎవరైనా తెలుసుకోవాలి అనుకుంటే కనుక కామెంట్ చేయండి. ఏ ఎక్కడ ఉంటాయి అవి, ఆ లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి సుగంధభరితమైనటువంటి ద్రవ్యాలు ఏమిటనేవి కూడా మీకు వీడియోలో నేను మరొక వీడియోలో అయితే క్లియర్గా పెడతానండి. తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. మళ్ళీ అడుగుతున్నాను అనుకోవద్దండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చింది అన్నట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video అండి. Please do subscribe. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేయండి. స్వస్తి.